pratidhwaniకి స్వాగతం. పంటల సాగులో కౌలు రైతులు కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే విత్తనాలు, ఎరువుల సబ్సిడీ నుంచి బ్యాంకు రుణాల మంజూరు వరకు కనీస సాయం పొందలేని ప్రతికూల పరిస్థితిని ఎదుర్కొంటున్నారు కౌలు రైతులు. ఈ కష్టాల్ని తప్పించేందుకు రైతు భరోసా వర్తింపజేస్తామంటూ ముఖ్యమంత్రి చేసిన ప్రకటన కౌలు రైతులకు ఉపశమనం కానుంది. అసలు ఇప్పటి వరకు కౌలు రైతులకు ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు సంక్షేమ పథకాలు ఎందుకు అందలేదు? ఇకపై క్షేత్రస్థాయిలో కౌలు రైతులకు గుర్తింపు ఎలా ఇస్తారు? వీరికి రైతు భరోసా అందిస్తే వ్యవసాయ రంగానికి ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? ఇదే నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు బి కొండల్ గారు, రైతు స్వరాజ్య వేదిక, ప్రొఫెసర్ ఏ అమరేందర్ రెడ్డి గారు, వ్యవసాయ ఆర్థికవేత్త. సార్, ముందుగా కొండల్ గారు, వ్యవసాయంలో కౌలు రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలేంటి? సాధారణ రైతులు కౌలు రైతుల మధ్య వ్యత్యాసాన్ని అధికారికంగా ఎలా గుర్తించాలి?
నమస్తే మేడం. సహజంగా కౌలు రైతులు ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నారంటే, మొట్టమొదట వాళ్లకు గత 10 సంవత్సరాలుగా గుర్తింపు అనేది కూడా లేకుండా పోయింది. మిగతా పట్టాదారు పాస్బుక్ ఉన్న భూమి గల రైతులకు వీళ్ళకి తేడా ఏంటంటే, వాళ్లకు బ్యాంకు లోన్ వస్తుంది. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం బ్యాంకు లోన్ తెచ్చుకుంటారు, ఇంకా అవసరమైతే బయట అప్పు తెచ్చుకుంటారు. కానీ వీళ్ళకు ఫ్రమ్ బిగినింగ్ అవతలి వ్యక్తికి, యజమానికి, భూ యజమానికి కౌలు కట్టే కాడ నుంచి కూడా బయట వడ్డీ వ్యాపారస్తుల దగ్గర పూర్తిగా 2 రూపాయల వడ్డీలాగా, 3 రూపాయల వడ్డీలాగా నెలకు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరే వీళ్ళు డబ్బు తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే, వీళ్లకు గుర్తింపు లేకపోవడంతో కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ, గత 3-4 సంవత్సరాలుగా తెలంగాణలో క్రాప్ ఇన్సూరెన్సే లేదనుకోండి, ఒకవేళ ఉంటే కూడా కౌలు రైతుకు కనీసం క్రాప్ ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి కూడా అవకాశం ఉండదు. అదేవిధంగా ఎప్పుడైనా ఏదో ఒక సంవత్సరం పంట నష్ట పరిహారం వస్తే కూడా అది భూ యజమానికే వాళ్ళ అకౌంట్లోనే పడుతుంది, కానీ కౌలు రైతు అకౌంట్లో ఎప్పుడు కూడా ఈ పంట నష్ట పరిహారం అనేది పడదు. అదేవిధంగా ఇంకొక సమస్య ఏంటంటే మేడం, అమ్ముకోవడానికి కూడా పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ ఓనర్ని అడిగి ఆయన జిరాక్స్ కాపీ ఉంటేనో, లేదంటే స్థానిక వ్యవసాయ అధికారి కాడ ఇతడు కౌలుకు పట్టిన మాట వాస్తవం అని ఒక సర్టిఫికేట్ తీసుకోపోతేనో అప్పుడు అమ్ముకోవాల్సి వస్తుంది. లేదు అంటే అటువంటి సందర్భంలో కూడా వాళ్ళు వేరే వాళ్ళ పాస్బుక్ జిరాక్స్ మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇంకో నాలుగో పాయింట్ ఏంటంటే, అసలు ఏదైనా సందర్భంలో మన తెలంగాణ రాష్ట్రంలో 2018 నుంచి రైతు బీమా అమలు అవుతుంది. ఏదైనా ఒక సందర్భంలో కౌలు రైతు మరణం సంభవించినప్పుడు కూడా ఆయనకు బీమా అనేది వర్తించదు. ఎందుకు? కేవలం పట్టాదారు పాస్బుక్ ఉన్న వాళ్ళకే బీమా వర్తిస్తుంది కాబట్టి కౌలు రైతుకు అది కూడా వర్తించదు.
Okay
ఏదైనా సందర్భంలో వ్యవసాయంలో నష్టం వచ్చి ఆత్మహత్య చేసుకుంటే కూడా కౌలు రైతుకు నష్టపరిహారం 194 జీవో అనేది ఇంప్లిమెంటేషన్ కాదు. ఎందుకు? కరెక్ట్గా అదే సందర్భంలో తహసీల్దార్ ఆఫీసులో మీరు ఏమైనా కౌలునామా ఉందా, రాసుకున్నారా, మీకు ఏదైనా గుర్తింపు ఉందా అని అడుగుతారు. ఈ రకంగా కౌలు రైతులు ఏమాత్రం గుర్తింపుకు నోచుకోలేకపోతున్నారు. వాళ్ళు కేవలం రోజువారీ కూలికి పోయి ఆ దాని మీదనే బతకాల్సి వస్తుంది కానీ ఈ ప్రభుత్వ పరంగా వాళ్ళకు ఎటువంటి గుర్తింపు లేకుండా ఉంటూ ఉంది. ఇంకొక point ఏంటంటే కౌలు రైతులను వ్యత్యాసం ఏంటంటే మేడం, వాళ్ళకు భూమి ఉంటుంది, ఒక ఆన్లైన్లో రికార్డులు ఉంటాయి, పట్టాదారు పాస్బుక్ ఉంటుంది.
okay
ఆ రకంగా భూ యజమానులను మనం గుర్తించవచ్చు. కౌలు రైతులను గుర్తించడానికి ఉన్న ఒకే ఒక మార్గం ఇప్పుడు 2011 లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ ఏదైతే భూ ఆధీకృత సాగుదారుల చట్టం ఉందో దాని ప్రకారము గ్రామ స్థాయిలో కౌలు రైతులను గ్రామ పంచాయతీల ద్వారా, గ్రామ సభ ద్వారా కౌలు రైతులను గుర్తించడమే ఇప్పుడు ఉన్న ఏకైక మార్గం.
okay
వాళ్లకు గుర్తింపు చాలా తప్పనిసరి మేడం.
ఓకే అమరేందర్ రెడ్డి గారు, ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతుల్లో 75% పైగా కౌలు రైతులు ఉన్నట్లు సామాజిక ఆర్థిక సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రైతు భరోసా అమలైతే కౌలు రైతులకు ఎలాంటి మేలు జరుగుతుంది?
ఇది రైతు భరోసా అమలు అయితే కంపల్సరీ ఇప్పుడు వర్కింగ్ క్యాపిటల్ అని మనకు ఇన్పుట్స్ పర్చేస్ చేయడానికి, ఎరువులు, పెస్టిసైడ్స్ కొనుక్కోవడానికి, సీడ్ కొనుక్కోవడానికి 10,000, 5,000, 10,000 ఎకరము అది చాలా వరకు వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకోటి మన సార్ చెప్పినట్టు మన క్రెడిట్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. దీనివల్ల ఏమైందంటే ఒక అజ్యూర్ మన ఇన్పుట్స్ అవన్నీ యూజ్ చేస్తారు కాబట్టి వాళ్ళ ఈల్డ్స్ ఎక్కువ ఉంటాయి. ఈల్డ్స్తో పాటు ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి. వీటి వల్ల ఏమైందంటే ఈ బాటమ్ ఏంటంటే మన సారు చెప్పినట్టు ఈ కౌలు రైతులు అనేది బాటమ్ 40% రైతాంగం ఉంటారు. వాళ్ళకు ఈ వచ్చే ఇన్కమ్ ద్వారా రూరల్ డిమాండ్ అనేది పెరుగుతుంది. రూరల్ డిమాండ్ అన్ని చిన్న చిన్న వస్తువులకు దానివల్ల ఏమైందంటే రూరల్ మొత్తం ఎకానమీ మొత్తము రిజ్యూనేట్ అయినట్టు అయ్యి కాస్త పుంజుకుంటుంది అనమాట. దానివల్ల స్పిల్ ఓవర్ ఎఫెక్ట్స్ ఉంటాయి, పిల్లగాళ్ళు బాగా చదువుకుంటారు, హెల్త్, ఎడ్యుకేషన్ దాని మీద స్పెండ్ చేయగలుగుతారు, కుటుంబము, మిగతా ఇతరత్ర ఎంటర్ప్రెన్యూర్షిప్ వాటికి కూడా కొంచెం డబ్బులు వస్తుంటాయి. సో ఎకానమీ, రూరల్ ఎకానమీ మొత్తం కొంచెం యాక్టివేట్ అవుతుంది. కాకపోతే మెయిన్ ఇక్కడ వచ్చేసేది ఏంటంటే what are the modalities, guidelines or design of the scheme is very very important.
మన పక్కన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తుంటారు, some other states also implementing. But ఒక డిజైన్ ఆఫ్ the programme ఇంతవరకు కరెక్ట్ గా ఎక్కడ ఇంప్లిమెంట్ మనం కూడా సార్ చెప్పినప్పుడు 10 ఏళ్ల క్రితము మనం కూడా ట్రై చేసినాము, కానీ ఏవి కూడా ఓ 10-5% కన్నా ఎక్కువ సక్సెస్ అయిన జాడలు అయితే లేవు. కానీ ఇప్పుడు ఏమందంటే ఇప్పుడు మొత్తం మనకు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, ఆధారు, మన బ్యాంక్ లింకేజెస్, ల్యాండ్ రికార్డ్స్ అవన్నీ కూడా పర్ఫెక్ట్ గా తయారైనాయి. ఇప్పుడున్న న్యూ టెక్నాలజీతోని మనం ఎలా కొత్త కొత్త స్కీమ్ ఎలా డిజైన్ చేయాలి, దానివల్ల కొన్ని ఎక్స్పెరిమెంటల్ కూడా చేయాలి. ఒకటే స్కీమ్ చేస్తే ఇది సక్సెస్ అవుతుందని కాకుండా డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్ చేసి దాంట్లో 4-5 ఎక్స్పెరిమెంట్ లెక్క చేసి గైడ్ లైన్స్ ఎట్లా రైతులను గుర్తించాలి, ఎట్లా వెరిఫై చేయాలి, సర్టిఫికెట్లు రైతు సభలు చేయాలా, రికార్డు చూస్ చేయాలా, లేకపోతే ఏదైనా అగ్రిమెంట్ ఉండాలా, ఇవన్నీ కూడా ఒక ఎక్స్పెరిమెంట్ లెక్క చేసి దాంట్లో బెస్ట్ ఆఫ్ the best మనం సెలెక్ట్ చేసుకొని కనీసం 5-10 నుంచి ఒక 10, ఒక 40-50% వరకు కౌలు రైతులు బెనిఫిట్ పొందితే దాన్ని కాలక్రమేణా ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే మనము అప్ టు 80% 90% సక్సెస్ ను ఒక 5-6 ఏళ్లలో తీసుకురావచ్చు.
ఓకే ఓకే కొండల్ గారు, కౌలు రైతుల్ని అధికారికంగా గుర్తించడం అనే ప్రక్రియనే పెద్ద సమస్యగా ఉంది. అసలు దేశంలో ఎక్కడైనా ఇలాంటి పథకం అమలవుతోందా? భూ యజమానులు కౌలు రైతులకు ఒప్పంద పత్రాలు రాసిస్తారా?
ఎస్ మేడం, దేశంలోనే ఇలాంటి ప్రక్రియ మనకాడనే మొదలైందని చెప్పవచ్చు. 2011లో భూ అధికృత సాగుదారుల చట్టం అని ఏదైతే వచ్చిందో దాని ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ కౌలు రైతుల కార్డులు ఇచ్చారు. దాని పేరు లోన్ ఎలిజిబిలిటీ కార్డు అని పేరు పెట్టారు. తెలంగాణ వరకు వచ్చేస్తే 2013లో 56,000 మందికి కార్డులు ఇచ్చారు, లోన్ ఇచ్చారు. రాష్ట్రం రుణమాఫీ చేసినప్పుడు 23 కోట్లు కౌలు రైతులకు కూడా రుణమాఫీ వర్తించింది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఎల్ఈసి వాళ్ళు చట్టం కొంచెం మార్చి 2019 జూలైలో CCRC crop cultivators rights card అని వాళ్ళు ఒక చట్టం తెచ్చారు. దాని ప్రకారం ఇప్పుడు మేడం పూర్తిగా అమలు కాకపోయినా దాదాపు 1,00,000 మందికి 1,00,000 మంది, కొన్నిసార్లు 1,00,000 మందికి లోన్ ఇచ్చారు, 7 లక్షల మందికి గుర్తింపు కార్డులు ఇచ్చారు. మ్యాక్సిమం చెప్తున్నాను, అంత నెంబర్ వరకు రీచ్ అయ్యారు. అంటే అదే ఒరిస్సా రాష్ట్రంలో కౌలు రైతులకు ఖాళీ అనే స్కీమ్ అమలవుతుంది. కర్ణాటకలో కూడా, అక్కడ మనం కేరళ తీసుకపోతే కుటుంబశ్రీ అనే పథకం కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. వాళ్ళల్లో కౌలు రైతులను ఒక గ్రూప్గా చేస్తున్నారు. ఇప్పుడు మన కాడ కూడా మేడం 2011లో గ్రామ సభల ద్వారా ఆ చుట్టుపక్కల ఉన్న నలుగురు రైతులను, ఒక కౌలు రైతు కౌలుకు తీసుకుంటే ఇది నిజమా కాదా అని ఆ చుట్టుపక్కల నలుగురు సరిహద్దులున్న రైతులను అడిగి అతడు కౌలుకు తీసుకున్న మాట వాస్తవమే అని గ్రామ పంచాయతీల ద్వారా గుర్తించి వారికి తహసీల్దార్ గారు ఒక సంవత్సరం వ్యాలిడిటీతో, అంటే జూన్ 1వ తేదీ 2014 నాడు కౌలు రైతుకు కార్డు ఇస్తే అది 2024 నాడు కార్డు ఇస్తే అది 2025 మే 31వ తేదీ వరకు అమలయ్యేటట్లు, అంటే ఒక సంవత్సరం వచ్చే సంవత్సరం కౌలుదారుడైనా మారొచ్చు, యజమాని అయినా మారొచ్చు. కాబట్టి ఒక సంవత్సరం వ్యాలిడిటీతో కౌలు రైతు కార్డు ఇస్తారు మేడం. ఆ పద్ధతి మన వాళ్ళు అది పెద్దగా సమస్యగా మనం రాజకీయ నాయకులు, అధికారులు ఎక్కువ పెద్ద సమస్య అంటున్నారు. కానీ ఆల్రెడీ ఇది అమలు అయి చూపించినాం, పెద్ద సమస్య కాదు. ఊర్లలో కౌలు రైతు కార్డు ఇవ్వడం అనేది చాలా చిన్న ప్రక్రియ, సులభంగా కౌలు రైతును గుర్తించవచ్చు. పైగా ప్రతి సంవత్సరం ఏం కౌలు రైతులు మారరు మేడం.
Okay
ఒక్కొక్కసారి మా సగటున రైతు స్వరాజ్య వేదిక అధ్యయనంలో 3 నుంచి 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కౌలుకు పట్టే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. కాబట్టి కౌలు రైతులను గుర్తించడం అనేది రెవెన్యూ శాఖ, వ్యవసాయ శాఖ కలిపి కంబైన్డ్గా అనుకుంటే అది ఒక పెద్ద సమస్య కాదు మేడం.
ఓకే అమరేందర్ రెడ్డి గారు, కౌలు రైతులకు రైతు భరోసా ద్వారా సాయం అందించాలని చేస్తున్న ప్రయత్నాలకు ఏ ఏ అంశాల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి?
ఇది మనకు ముఖ్యంగా ఈ మన కౌలు రైతుని ఎలా గుర్తించాలి, వాటా అంటే ఏ ప్రాతిపదికన గుర్తించాలి. అది కొన్ని స్టేట్లలో ఏం చేస్తుందంటే ఇది ల్యాండ్కు సంబంధమే లేకుండా క్రాప్కు సంబంధం, క్రాప్ ఇది ల్యాండ్ ఓనర్ సంబంధించింది, కానీ క్రాప్ మాత్రము పంట మాత్రము కౌలు రైతుది, ఆ ల్యాండ్ మాత్రము మన రైతు ఓనర్ది. ఈ రకంగా కొన్ని క్లాసిఫికేషన్స్ ఉన్నాయి. దీనికి ఏంటంటే దీనికి కొంచెం ట్రయల్ అండ్ ఎర్రర్ చేస్తూ ఎట్లా ఐడెంటిఫై చేయాలి, వెరిఫికేషన్ ఎట్లా చేయాలి, ఏమన్నా డిస్ప్యూట్స్ వస్తే ఎట్లా ఓనర్కు tenant మధ్య డిస్ప్యూట్స్ వచ్చినట్టు, ఓనరు కౌలుదారుని మార్చాలనుకున్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ ప్రాబ్లమ్ని ఎలా ఓవర్కమ్ చేయాలనేది ఇంపార్టెంట్. ఇంకోటి కరప్షన్ దీంట్లో అంటే ఈ బెనిఫిట్స్ రైతుకు వస్తుందా, రైతు మన ఓనర్స్కి వస్తుందా, మళ్ళీ tenant కి వస్తుందా, ఇద్దరికి వస్తుందా? ఇద్దరికి వచ్చినప్పుడు డబుల్ రిపోర్టింగ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఎక్కువ మంది టెనాన్సీ రిపోర్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. అక్కడ కూడా ఒక కరప్షన్ టైప్ ఆఫ్ థింగ్ ఉంటుంది. ఇంకోటి ఏమైందంటే ఇప్పుడు ఇది టెనాన్సీని రిపోర్ట్ చేసే ఇన్ఫార్మల్ టెనాన్సీ కూడా ఇప్పుడు ఉంది, చాలా వరకు ఉంది, 30-40% ఉంది ఇన్ఫార్మల్ టెనాన్సీ. అది మొత్తం కూడా తగ్గించే అవకాశాలు ఉంది. రైతులు ఓనర్షిప్ ఏం పెట్టుకుంటారు అంటే ల్యాండ్ ఓనరు అది మన కౌలుకి ఇయ్యడు, ఎందుకంటే రేపు పొద్దుల నీకు సర్టిఫికేట్ వచ్చినప్పుడు అది నువ్వు నా ల్యాండ్ అంటావు. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇంకా ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు 30-40% టెనాన్సీ ఉన్నది, కౌలు రైతులు ఉన్నారు, అది ఇంకా కొంచెం తగ్గించి 10% అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి ఇవన్నీ కూడా ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కూడా మనం బాగా ఆలోచించుకొని చేయాలి పని.
okay
ఇంకోటి ఏంటంటే ఈ వీటన్నిటికీ ఫాలో ల్యాండ్స్, ఇప్పుడు అన్కల్టివేటెడ్ ల్యాండ్ పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ మొత్తం ఫార్మలైజ్ చేసినాం అనుకోండి, ఇన్ఫార్మల్ వాళ్ళంతా చేయరు. అప్పుడు ఏమైంది అంటే ఫాలో ల్యాండ్ కూడా పెరుగుతుంది. సో ఓనర్షిప్ డిస్ప్యూట్స్ వస్తుంటాయి.
ఓకే అండి.
మళ్ళీ ఒకసారి tenant ఫార్మర్ను చేంజ్ చేద్దాం అనుకుంటే ఇద్దరి మధ్య డిస్ప్యూట్స్ ఉంటాయి. వాటిని ఎట్లా ఈ లీకేజెస్ ఇవన్నీ కూడా చాలా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఓవరాల్ గా ఇది కంటిన్యూస్ గా 10-15 ఏళ్ళు అమలు చేస్తే మనకు ఎంజీ నరేగా ఉంది, ఇట్లాంటి ఏ స్కీమ్ అయినా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉంది, ఏ స్కీమ్ అయినా ఒక 10-15 ఏళ్ళలో స్టాండర్డైజ్ అయిపోయి ఈ కరప్షన్ తగ్గుతుంది. అల్టిమేట్ గా అల్టిమేట్ బెనిఫిషియరీ tenant farmers అనేది బెనిఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ టైం 10-15 మందే ఉండొచ్చు, కానీ రాను రాను 80 మంది, 70 మంది, 70% రైతులకు అవకాశాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఓకే అండి. ఓకే కొండల్ గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం అమలు చేస్తున్న పథకాల్లో ప్రస్తుతం కౌలు రైతులకు ప్రయోజనం చేకూరుస్తున్న పథకాలు అసలు ఏమైనా ఉన్నాయా? కౌలు రైతులకు మరింత మేలు జరగాలంటే ఇంకా ఎలాంటి పథకాలు రూపొందించాలి?
అదే మేడం, ముఖ్యంగా పథకాలు ఏవైనా సరే కౌలు రైతులకు పథకం ఏదైనా అందాలంటే ముందు వాళ్ళకు గుర్తింపు ఉండాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుంటే గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కౌలు రైతులు మా దృష్టిలో ప్రయారిటీ కాదని చెప్పారు వాళ్ళు. అట్లా అసెంబ్లీలో చెప్పారు, బయట చెప్పారు. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఏమాత్రం ప్రయోజనాలు, ఒక రైతుకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రయోజనాలు ఏవి వాళ్ళకు అందలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఒకే ఒక్క ప్రయోజనం పిఎం కిసాన్. పిఎం కిసాన్ కూడా కేవలం భూమి ఉన్న రైతులకే పట్టాదారు పాస్బుక్ ఆధారంగానే వాళ్లకు పిఎం కిసాన్ వెళ్తుంది. కాబట్టి అది కూడా వాళ్ళకి అందలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చి వాళ్ళని గుర్తిస్తున్నారు కాబట్టి వైఎస్ఆర్ రైతు భరోసా లాంటివి కౌలు రైతులకు కూడా అందాయి. పెద్ద గొప్పగా అందిందని చెప్పలేం, కానీ 1 లక్ష మందికి మేము ఆర్టీఐ వేస్తే వచ్చిన సమాధానము 1,00,000 మందికి అక్కడ వైఎస్ఆర్ రైతు బీమా అందిందని. ఇప్పుడు ఉదాహరణకు మేడం, రేపు ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ప్రకటన చేశారు, మేము రైతు భరోసా నిజమైన భూమి గల రైతుకు ఇస్తాము, కౌలు రైతుకు ఇస్తాము అన్నారు. సరే, అట్లాంటి వల్ల ఇవ్వడానికి ముందు గుర్తింపు ప్రక్రియ కావాలి. మేము కోరుకుంటుండేది ఏమిటంటే, రైతు సంఘాలుగా డిమాండ్ ఏంటంటే ముందు మీరు చట్టం అమలు చేయండి. 2011 చట్టం అమలు చేస్తేనే ఒక ఊర్లో కౌలు రైతు ఎవరు ఏంటి అనేది తెలిసిపోతుంది. అప్పుడు వాళ్లకు బడ్జెట్ కేటాయించడం కానీ, రైతు బంధు లాంటివి వాళ్ళకి ఇవ్వడం కానీ సాధ్యపడుతుంది. గుర్తింపు లేకుండా మాత్రం ఏది సాధ్యపడదు.
ఓకే
కాబట్టి వాళ్లకు ఇదే మేడం, మేము ఇందాక చెప్పినట్లే రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ కానీ, ఎంఎస్పి వాళ్ళకి అందాలంటే కూడా ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చే రైతులకు అందే ఏ సబ్సిడీ అందాలన్నా కానీ వాళ్ళ గుర్తింపు ఉండాలి. మరింత ఎక్కువ కౌలు రైతులకు సబ్సిడీ ఇంకా కొంచెం ఎక్కువ అందాలి. మామూలు రైతు కంటే వాళ్ళ కష్టం ఎక్కువ ఉంది, వాళ్ళ రిస్క్ ఎక్కువ ఉంది, వాళ్ళకు కౌలు ఎక్కువ ఉంది. సగటున 10,000, 12,000, 8,000 కౌలు ఒక్కొక్క జిల్లాలో తీసుకుంటే రాను రాను కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది మేడం. ఒక ఉదాహరణ మేడం, డెల్టా పెరిగే కొద్దీ అంటే సారీ ఆయకట్టు పెరిగే కొద్దీ ఖచ్చితంగా కౌలు రైతుల సంఖ్య పెరుగుతుందని అనేక అధ్యయనాలు చెప్పాయి. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరికి వస్తే 80% కౌలు రైతులు, మన కరీంనగర్ జిల్లాలో కూడా కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది.
ఓకే
ఆదిలాబాద్ లాంటి మారుమూల జిల్లాలో, జైనత్ లాంటి ప్రాంతంలో కూడా కౌలు రైతుల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం తను చేసే వ్యవసాయ పరంగా చేసే ఖర్చులో కౌలు రైతులకు వాళ్ళ సంఖ్య తమాషా ప్రకారం వాటా ఇవ్వలేకపోతే వాళ్ళు తీవ్రంగా నష్టపోతారు మేడం.
ఓకే అమరేందర్ రెడ్డి గారు, ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తింపిచ్చి రైతు భరోసా పథకాన్ని విస్తరించి పెట్టుబడి సాయం అందించడం ద్వారా వ్యవసాయ రంగంలో ఎలాంటి పురోగతి సాధించవచ్చు?
ఇప్పుడు చూడండి, కొందరు రైతులు, కొందరు ల్యాండ్ ఓనర్స్కి ఏమవుతుందంటే కౌలుకి ఇద్దామనుకుంటే ఊర్లలో తీసుకునే వాళ్ళు కూడా లేరు చాలా మంది. ఎందుకంటే వాళ్ళకు ఒకవేళ కౌలు తీసుకుంటే వాళ్ళకంత ఫెర్టిలైజరు, సీడు వీటనంతా ఎక్స్పెన్సెస్ అంతా వాళ్ళు బియర్ చేయాలి. దానికి అడిషనల్ గా మళ్ళీ రిస్క్ కూడా ఉంటుంది. క్రాప్ లాస్ అవుతుంది. లాస్ అయినా కానీ నువ్వు 10,000 5,000 మన ల్యాండ్ ఓనర్కి ఇవ్వాలి. సో దానివల్ల ఏమైంది అంటే రైతు ఇది ల్యాండ్ ఓనరు కౌలుకి ఇద్దామనుకున్నా తీసుకునే వాళ్ళు లేరు ఇప్పుడు ప్రస్తుతంలో. ఇప్పుడు ఈ కౌలు, ఈ రైతు బంధు, రైతు భరోసా, ఇవన్నీ రైతు బీమా ఇవన్నీ కూడా మన కౌలు రైతులకు అప్లై చేస్తే కనీసము ఒక కౌలు తీసుకున్నప్పుడు కనీసం ఓ 10,000 5,000 ఆ రైతుకు వస్తాయి కాబట్టి, మన కౌలు రైతుకు వస్తాయి కాబట్టి ఆయన ఈజీగా కూడా ఇన్పుట్స్ మీద వాటి మీద వీటి మీద స్పెండ్ చేసి కొంచెం ఒక ఆత్మస్థైర్యం అనేది ఉండడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడున్న వేస్ట్ ల్యాండ్స్ అన్ని ఏమి కల్టివేట్ చేయకుండా ఉన్న ల్యాండ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కల్టివేషన్కి అనుగుణంగా తయారవుతాయి. కల్టివేషన్ చేస్తారు, కౌలు రైతులు కల్టివేషన్ చేయగలుగుతారు. దాంట్లో ఒక 5, 10, 20% ఫాలో ల్యాండ్, వేస్ట్ ల్యాండ్ అంతా కూడా కల్టివేషన్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏమైందంటే కొందరు డిస్ట్రెస్ మైగ్రేషన్ పోతుంటారు ఊర్ల నుంచి సిటీలకు. అట్లాంటి డిస్ట్రెస్ మైగ్రేషన్ అనేది తగ్గుతుంది. దానివల్ల పావర్టీ ఊర్లలో తగ్గుతుంది. దాంతోపాటు అర్బన్ ఏరియాలలో కూడా పావర్టీ తగ్గుతుంది. రెండు విధాలు కూడా ఒక మంచిగానే ఉంటుంది. దీనివల్ల ఒక ఇన్పుట్ మన రైతు బంధు, రైతు భరోసా ఇవన్నీ వాటి వల్ల ఏంటంటే ఇంప్రూవ్డ్ వెరైటీ, ఇంప్రూవ్డ్ సీడ్స్ ఇవన్నీ కూడా రైతులు యూజ్ చేసుకోగలుగుతారు. దానివల్ల ఉత్పత్తి పెరుగుతుంది, ఇన్కమ్ పెరుగుతుంది రైతులకు. నా పూరెస్ట్ ఆఫ్ the పూర్కు వాళ్ళకు కొద్ది గొప్ప ఇన్కమ్ వచ్చి వాళ్ళు డిఫరెంట్ ఎడ్యుకేషను, హెల్త్, డిఫరెంట్ ఆస్పెక్ట్స్ మీద ఖర్చు చేయగలుగుతారు. దీనివల్ల రూరల్ ఎకానమీ, ఇంతకు ముందు చెప్పినట్టు రూరల్ ఎకానమీ రిజువనేట్ అవుతుంది. రూరల్ క్రెడిట్ కూడా ఇప్పుడు అంతా ఏమవుతుంది అంటే అర్బన్ ఏరియాలనే రూరల్ క్రెడిట్ అంతా పోతుంది. దాని బదులు ఈ బ్యాంకులు రూరల్ క్రెడిట్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. క్రాప్ ఇన్సూరెన్స్ కూడా కవరేజ్ ఇప్పుడు 40% 50% ఉంది, అది ఇంక కొంచెం ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ వీటన్నిటికి అనుగుణంగా కూడా ఇంకో అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్, అవి అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ సర్వీసెస్ అయినా ఫెర్టిలైజర్ సబ్సిడీ అయినా మనకు ఇవన్నీ కొన్ని ఉన్నాయి.
ఓకే
ఇవి అందరికీ higher prices, fair price, MSP ఇవన్నీ కూడా అది కౌలు రైతైనా మన ఓనర్ రైతైనా ఇద్దరికి కూడా ఉపయోగకరంగా ఉండే ఇట్లాంటివి కూడా మనం ఎక్స్పాండ్ చేసుకోవాలి.
ఓకే కొండల్ గారు, కౌలు రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటల్ని కూడా ప్రభుత్వానికి నేరుగా అమ్ముకోలేని పరిస్థితి ఉంది. పంటల నష్టపరిహారం కూడా పొందలేకపోతున్నారు. అసలు ఇలాంటి సమస్యలకు పరిష్కారం ఎలా?
ఎస్ మేడం, ఇప్పుడు రాష్ట్రంలో కౌలు రైతుల సమస్య మీద రైతు స్వరాజ్య వేదికగా మేము దాదాపు 7,000 మంది కౌలు రైతులను స్వయంగా అధ్యయనం చేస్తే మేడం, కౌలు రైతులు వాళ్ళు ఏదో ఇష్టంతో కౌలు చేయాలని కౌలు వ్యవసాయంలోకి దిగట్లేదు. వేరే ఏ ఉపాధి లేకనే వాళ్ళు కౌలు వ్యవసాయంలోకి దిగుతూ ఉన్నారు. ఇది వాస్తవం. అయితే ఇప్పుడు ఏంటంటే మేడం, మొత్తం రాష్ట్రంలో మన ప్రభుత్వ లెక్కల ప్రకారము 66 లక్షల మంది రైతులు ఉన్నారు అంటే మా అధ్యయనం ప్రకారం 36% కౌలు రైతులు ఉన్నారు. అంటే 23-24 లక్షల మంది రాష్ట్రంలో కౌలు రైతులు గిట్టినా నష్టపోయినా కష్టపడ్డా వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఏంటంటే మేడం, వీళ్లకు ఇప్పుడు ఏదైతే వేరే కోరికలు కూడా వాళ్ళు కోరుకోవట్లేదు కాబట్టి అమ్ముకోవడం కూడా మీరు అన్నట్లు చాలా కష్టంగా ఉంది మేడం. పట్టాదారు పాస్బుక్, ఓనర్ది పట్టాదారు పాస్బుక్ తీసుకుపోతేనే వాళ్ళు గవర్నమెంట్కు అమ్ముకోగలుగుతున్నారు. ఎంఎస్పి రావాలంటే గవర్నమెంట్కే అమ్మాలి, గవర్నమెంట్కి అమ్మాలంటే వీళ్ళు పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ కొనుక్కోవాలి. కానీ మేడం, ఇందాక సార్ అన్నట్లు కౌలు రైతులు కొన్నిసార్లు ఓనరు బలవంతంగా ఇవ్వాల్సిన పరిస్థితులు అయితే మాకు ఎక్కడ కనపడలేదు. చాలా కాంపిటీషన్ ఎక్కువయ్యే కౌలు రేట్లు పెరిగిపోతున్నాయి మేడం. 20,000 దాకా కౌలు ఉందంటే కాంపిటీషన్ పెరిగిపోయింది. వేరే ఉపాధి లేక, వీళ్లకు భూమి లేక, భూమి లేని వ్యక్తులు వేరే ఇతరత్ర పనులు చేయలేక కౌలుకే తీసుకుంటున్నారు. కానీ వీళ్ళకి అమ్ముకోవడానికి కూడా కష్టంగా ఉంది. ఖచ్చితంగా కౌలు రైతులు తమ పండించిన పంటను ఎంఎస్పికి అమ్ముకోవాలంటే వాళ్ళకు ఖచ్చితంగా ప్రభుత్వ గుర్తింపు కార్డు రావాలి. వాళ్లకు క్రాప్ ఇన్సూరెన్స్ అయినా, లోన్ అయినా, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం బ్యాంకు లోన్ రావాలన్నా, ఏది రావాలన్నా వాళ్ళకు ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తించడమే ఏకైక మార్గము. తర్వాత మేడం, ఈ సమస్యకు పరిష్కారము వేరే ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఎంతో కొంత పరిష్కారం చూయించాయి. మన కాడ కూడా కొత్తగా వీళ్ళేమి కనిపెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే
ఆల్రెడీ ఉన్న 2011 చట్టం బాగా పటిష్టంగా అమలైతే చాలు, రాష్ట్రంలో ఉన్న కౌలు రైతులందరినీ గుర్తించవచ్చు మేడం.
ఓకే. అమరేందర్ రెడ్డి గారు, కౌలు రైతులకు ప్రభుత్వం గుర్తింపు ఇవ్వటం వల్ల భూ రికార్డులో అక్రమాలు జరిగాయని, బ్యాంకు రుణాల మంజూరులో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణలున్నాయి. ఇలాంటి చిక్కుల్ని తప్పించే మార్గం ఏంటి?
ఇవి ఏ స్కీమ్ అయినా, ఏ గవర్నమెంట్ స్కీమ్ అయినా ఫస్ట్ ఇనిషియల్ ఇయర్స్ లా అలానే ఉంటది. ఎందుకంటే మనకు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ చూసినాము, అదే ఎంజీ నరేగా కరువు పని అది కూడా చూసినాము. ఇనిషియల్ 2005లో 6లో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు 85% కరప్షన్ అని చెప్పింది. కానీ ఇప్పుడు వచ్చే వరకు 85% ఎండ్ యూజర్ పోతుంది, ఒక 10-15% కరప్షన్ ఉన్నది. ఈ స్కీమ్స్ కూడా అలానే ఉంటాయి. ఇప్పుడు 5-10% సార్ చెప్పినట్టు 5-10% వరకు పోతుంది ఇప్పుడు కౌలు రైతులకు. ఇంకా ఒక 5-10 ఇయర్ సంవత్సరాలలో మనకు మంచి డిజైన్, ఎప్పుడైనా ఇదంతా లర్నింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఏ స్కీమ్ అయినా, ఏ గవర్నమెంట్ స్కీమ్ అయినా కొంచెం ఎక్స్పెరిమెంట్ లెవెల్లో కొంచెం డిఫరెంట్ డిజైన్స్ తయారు చేసి ఏ డిజైన్ బాగుంటుంది, ఏ డిజైన్ ఎటువంటి సిచ్యువేషన్లో బాగుంటుంది, ఇవన్నీ మొడాలిటీస్ గైడ్ లైన్స్ అన్ని మంచిగా ప్రిపేర్ చేసి దాటిని ఆ గైడ్ లైన్స్ ని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతుంటే ప్రతి ఇయర్ అల్టిమేట్ గా మనం ఇప్పుడు 10-15% నుంచి కంపల్సరీ 80% పోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫ్యూచర్లో. సో ఇటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇనిషియల్ స్టేజ్ లో రావడం సహజం, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
ఓకే. అయితే అమరేందర్ రెడ్డి గారు, ఇప్పుడు ఈ 2011 ఇది ఏదైతే చట్టం ఉందో అది అమలు చేస్తే మాత్రం ఈ పరిష్కారానికి, వీటన్నిటికీ ఒక పరిష్కారం లభిస్తుంది అనేది కొండల గారు చెప్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అవును, అది ఒక ప్రాసెస్. అది 2011లో మనము తెచ్చాం చట్టం, ఇంతవరకు అమలు కాలేదు. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి, వాటిని మంచిగా ఎగ్జామిన్ చేసి గైడ్ లైన్స్ మంచిగా ప్రిపేర్ చేసి ఇంప్రూవ్ చేయాలి, చేంజ్ చేయాలి, కాలక్రమంగా చేంజ్ చేయాలి, స్టేక్ హోల్డర్స్ ఒపీనియన్ తీసుకోవాలి.
ఓకే
ఒక నో స్టెప్ వైజ్ ప్రాసెస్లో మనము ఇప్పుడు 10-15% నుంచి 80-85%కు టార్గెట్ పెట్టుకుంటే తప్పకుండా మనకు అవకాశాలు ఉంటాయి అచీవ్ చేయడానికి.
ఓకే ఓకే, రైట్ అండి. ధన్యవాదాలండి కొండల్ గారు, అమరేందర్ రెడ్డి గారు. ఇది ఇవాల్టి pratidhwani.